మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగులకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి దమయంతీ స్వయంవరం, రచయిత్రి గోటేటి లలితా శేఖర్ గారు. వీరిని గురించి చిరుపరిచయం. గోటేటి లలిత గారు పద్నాలుగు సంవత్సరాలు ఎఫెక్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ గుంటూరులో ఫ్యాకల్టీ మెంబర్గా పనిచేశారు. వివిధ పత్రికల్లో దాదాపు ముప్పై కథలు ప్రచురితమయ్యాయి. ఒక కథా సంపుటి, ఒక నవలను ప్రచురించారు. ఇంకా కథలోకి వెళదామండి. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. దమయంతికి పెళ్లి చూపుల్లోనే దామోదరం నచ్చలేదు. బూరెల్లాంటి బుగ్గలు, బుగ్గల మధ్య లోపలికి పోయిన చిన్న మూతి, పొట్టిగా కత్తిరించుకున్న క్రాఫు, మోకాళ్ల దాకా సాగిన చొక్కా, చూడగానే పాత చింతకాయ పచ్చడి అని నిట్టూర్చింది దమయంతి. దమయంతిని పెళ్లి చేసుకోవడానికి ఏ కోటీశ్వరుడో, సినిమా హీరో లాంటి అందగాడో వస్తాడని ఆమె ఆశ. దమయంతి ఎంత అందగత్తె అయినప్పటికీ ఆమె తండ్రి మధ్యతరగతి స్థాయికి దామోదరం లాంటి మామూలు గుమస్తాను తేవటమే కష్టమైపోయింది. దామోదరం తనకు కట్నం అక్కర్లేదని, రెండు పూటలా పెళ్లి సింపుల్గా జరిపిస్తే చాలని చెప్పడంతో ఆనందపడి సరేననేశాడు దమయంతి తండ్రి కాశీనాథం. బూరబుగ్గల దామోదరంతో దమయంతి పెళ్లి జరిగిపోయింది. మొదటి పండగకి కూడా అల్లుడు ఏమీ కోరకపోవడంతో అల్లుడు మంచితనానికి మామగారు చాలా ఆనందపడిపోయారు. అతని బుద్ధిమంతానికి అత్తగారు చాలా సంబరపడిపోయింది. కానీ దమయంతి మాత్రం తన అసంతృప్తిని నాయనమ్మతో చెప్పేసుకుంది. పెళ్ళై మూడేళ్లు కావటంతో దామోదరం దమయంతికి బాగా అర్థమయ్యాడు. చలిబిడి ముద్దలాంటి తన మొగుడికి ఒక సరసం సరదా తెలియదని, మనిషి ఎప్పుడు నిమ్మకు నీరెత్తినట్లుంటాడని, టీవీలో వార్తలు తప్ప ఏవీ చూడడని, రోజు ఉదయం ఇడ్లీలు మాత్రమే తింటాడని, ఏ దురలవాటు లేదని, తననెప్పుడూ పల్లెత్తి మాట కూడా అనడని, కూరలో ఉప్పు ఎక్కువగా వేసినా పచ్చడిలో కారం ఎక్కువగా వేసినా కూడా ముఖంలో ఏ భావమూ ప్రకటించకుండా భోజనం చేస్తాడని నాయనమ్మకు చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంది దమయంతి. నెల జీతం రాగానే అన్ని బిల్లులను కట్టి స్కూటర్ పెట్రోల్కి మినహాయించుకుని మిగిలిందంతా దమయంతి చేతిలో పెట్టేస్తాడని కూడా చెప్పింది. పై సంపాదన లేని జీతం నుంచి ప్రతి నెల తల్లికి మందుల నిమిత్తం వెయ్యి రూపాయలు పంపుతాడని కూడా చెప్పింది.
అంతా విని దమయంతి నాయనమ్మ దీర్ఘంగా నిట్టూర్చి, అమ్మాయి పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అన్నారు. ఇప్పుడు ఇలా అయిపోయాను కానీ నా వయసులో నన్ను చూసిన వాళ్ళు చిదిమి దీపం పెట్టుకోవచ్చు అనేవారు. మీ తాతయ్య పొడుగ్గా ములక్కాళ్ళ ఉండేవాడు. పైగా పిసినారి దేవుడు ఒక జంటనైనా సరిగా జత చేస్తాడా? చెయ్యడుగాక చెయ్యడు. ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయికి బ్రహ్మానందం అంటే అబ్బాయిని, అనుష్క లాంటి అమ్మాయికి ఎంఎస్ నారాయణ లాంటి అబ్బాయిని జతగడతాడు. నీకో సత్యం చెప్తా విను. ఈ ప్రపంచంలో ఏ పెళ్ళాన్నైనా అడిగి చూడు, నీ మొగుడు నీకు నచ్చాడా అని. ఊహు, నచ్చడుగాక నచ్చడు. మొగుడికి వంకబెట్టని భార్య లేదు. అయినా అమ్మాయి ఏ రాయి అయితేనేం పళ్ళు ఊడగొట్టుకోవడానికి ఏ మొగుడైనా ఒరగబెట్టేది ఏమీ ఉండదు. పైపెచ్చు దామోదరం చాలా బుద్ధిమంతుడు. నా మాట విని నీ మొగుణ్ణి వాళ్ళతోనూ వీళ్ళతోనూ పోల్చుకుని నీ కాపురాన్ని కూల్చుకోకు. పెళ్ళంటే నూరేళ్ల పంట అన్నది. దమయంతి ఆ నూరేళ్ల పంట నూరేళ్ల మంట నూరేళ్ల తంట అంది వెక్కిరింతగా ఆమెతో. నాయనమ్మ మాటలు దమయంతి మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించకపోగా సమస్య మరింత పెద్దదైంది. దామోదరం ఆఫీసర్స్ కాలనీకి ఇల్లు మారటంతో, ఆఫీసర్స్ కాలనీ అంటే బాగా ధనవంతులుండే ఏరియా అని వచ్చిన నాలుగు రోజులకే దమయంతికి తెలిసిపోయింది. రాజును చూసిన కళ్ళతో మొగుణ్ణి చూస్తే మొత్త బుద్ధి వేసింది దమయంతికి. ఆ రాజులు ఎవరంటే ఆఫీసర్స్ కాలనీలో ఇరుగు పొరుగు ఉన్నటువంటి ధనవంతులు. ఒకరోజు దమయంతి దామోదరంతో ఇలా అంది, ఏమండి మీరు కూడా చక్కగా లంచాలు అవి తినేసి డబ్బు బాగా సంపాదిస్తే మనం కూడా అన్నీ కొనుక్కోవచ్చు కదండి. అప్పుడే వార్తలు చూస్తున్న దామోదరం లంచాలు తింటూ ఏసీబీ వలలో చిక్కిన తిమింగలాలు అనే వార్తా దృశ్యాన్ని చూడమని దమయంతికి చెప్పాడు. ఇక గొర్రెతోక లాంటి తమ ఆర్థిక స్థితి ఏమాత్రం పెరగదని దమయంతి ఇట్టే నిర్ధారించుకుంది. దానికి తోడు ఇటీవల దమయంతికి తమ ఇరుగు పొరుగున ఉండే కాంచనమాల గారితోనూ, విపి కృష్ణమూర్తి మిసెస్తోనూ, పెద్ద వ్యాపారవేత్త భార్య రత్నావతితోనూ, ప్రమీలారాణి గారితోనూ పరిచయాలు బాగా ఏర్పడ్డాయి. ఒకరి పుట్టినరోజు పార్టీలో వీరందరినీ చూసి ఆశ్చర్యపోయింది దమయంతి. జిగేల్మనే నగలు, ఖరీదైన కార్లు, ఖరీదైన మొగుళ్ళు, పార్టీలు, స్నేహాలు ఇవన్నీ చూసి ఉక్కిరిబిక్కిరైపోయింది దమయంతి.
దమయంతి కొత్త స్నేహితురాళ్ళు దమయంతిని ఎంతో ఆదరంగా చూస్తున్నారు. దమయంతి ఎక్కడికి వెళ్లాల్సి వచ్చినా ఆమెను తమ కార్లలోనే తిప్పుతున్నారు. ప్రమీలారాణి దమయంతిని తన పడగ్గదిలోకి తీసుకెళ్లి డైమండ్ నెక్లెస్ను చూపించింది. అంతేకాదు, చీటికి మాటికి ఇంటికొచ్చి దమయంతి వండిన వంటకాలు పట్టుకుపోతుంది. పిండి పులిహోరను తమ మొగుడు లొట్టలేసుకుంటూ తిన్నాడని కూడా చెప్పింది. దాంతో దమయంతి ఉబ్బి తబ్బిబ్బయింది. ప్రమీలారాణి మొగుడు కృష్ణమూర్తి తనకు ఎదురైన సందర్భాలలో తనను ఎంతో ఆరాధనగా చూడటం పిండి పులిహోర మహాత్యమే అనుకుంది. ఎందుకు, తన మొగుడు ఉన్నాడు, ఎన్నిసార్లు తిన్నా దామోదరం కళ్ళలో ఇలాంటి ఆరాధనా భావాన్ని, ప్రేమ భావాన్ని ఒక్కసారి కూడా తాను చూడలేదని నిట్టూర్చింది దమయంతి. మరొకసారి ప్రఖ్యాత కవి సుందర్రావు గారి భార్య మంజుల తనను శ్రావణ శుక్రవారం పేరంటానికి పిలిచి సూపర్ నెట్ చీరను కానుకగా ఇచ్చింది. తన భర్త గొప్ప కవి, రచయిత అని ఆయనలో కవిత్వం ఎప్పుడు ఊరుతుంటుందని ఆమె చెబుతుండగానే సుందర్రావు గారు వచ్చి రెండు పుస్తకాలు తీసి దమయంతి చేతిలో పెట్టి, చదివి మీ అమూల్యాభిప్రాయం చెప్పాలి అన్నాడు. దమయంతి తనకు లభించిన ఈ గౌరవానికి అమితానందపడింది. మంజుల కాఫీ పట్టుకొస్తానని లోపలికెళ్ళినప్పుడు సుందర్రావు ఇట్లా అన్నాడు. దమయంతి, ఎందుకో మిమ్మల్ని చూస్తుంటే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది అన్నాడు. దమయంతి గుండె దడదడలాడుతుండగా పుస్తకాలు పుచ్చుకుని ఇంటికి పరిగెత్తుకొచ్చింది. దమయంతికి అందరికంటే రత్నావతి గారు బాగా నచ్చింది. ఆవిడకు దైవభక్తి మెండు. ఇల్లంతా ఆంజనేయ స్వామి, రాముడు, కృష్ణుడు, మిగతా అమ్మవార్ల ఫోటోలతో ఎంతో బాగుంటుంది. అసలు వాళ్ళ బాత్రూంలే ఇంద్రభవనాల్లా ఉంటాయనుకుంది. సిటీ మొత్తానికి వాళ్ళ ఇల్లే ఖరీదైన ఇల్లని చెప్పింది ఆవిడ. దామోదరానికి కూడా రత్నావతి గారి ఇల్లు చూపించాలని ముచ్చటపడింది దమయంతి. కానీ దామోదరం పిల్లాడికి హోంవర్క్ చేయించే నెపంతో వచ్చేవాడు కాదు. ఆవిడ తరచూ పూజలు అవి చేసి దమయంతిని భోజనానికి పిలుస్తుంది. బాబిగాడు ఆడుకుంటానికి బొమ్మలు కూడా కొనిచ్చింది. ఇక దమయంతి మరో స్నేహితురాలు కాంచనమాల. ఆమె భర్త మన్మథరావు పెద్ద ఆఫీసరు. కాంచనమాల ఎప్పుడూ టీవీ సీరియల్స్లో పాత్రల్లాగా మేకప్ కరిగిపోకుండా, చీర నలిగిపోకుండా ఉదయం నుండి రాత్రి వరకు ఫ్రెష్గా ఉంటుంది. వాళ్లకు పిల్లలు లేరు. దమయంతి మన్మథరావును చూసి ఆశ్చర్యపోయింది. చాలా అందగాడే అనుకుంది. దమయంతి త్వరలోనే ఒక విషయం తెలుసుకుంది. తన నలుగురి స్నేహితురాళ్లకు ఒకరంటే ఒకరికి పడదని.
ఒకరోజు రత్నావతి గారు కాంచనమాల గురించి దమయంతి చెవిలో ఒక రహస్యం చెప్పింది. అది విన్నాక దమయంతి కాంచనమాల ఇంటికి రాకపోకల్ని తగ్గించింది. ఇది గ్రహించిన కాంచనమాల దమయంతితో, నువ్వు ఒట్టి అమాయకురాలివి, నీకు ఆ రత్నావతి సంగతే కాదు, ప్రమీలారాణి సంగతి, మంజుల సంగతి కూడా ఏమీ తెలవదు. గురువింద సామెతలాగా వాళ్ళ సంగతి ఎవరికీ తెలవదనుకుంటారు. నువ్వు నాతో స్నా స్నేహం చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ సంగతి నీకు తెలవటం చాలా మంచిది అంటూ దమయంతి చెవిలో గుసగుసలాడింది. దమయంతి మనసులో అల్లకల్లోలం రేగింది. ఆమె మనసు మనసులో లేదు. అలా ఉన్నావేంటి, ఒంట్లో బాలేదా? దమయంతి మంచం పైన పడుకుని ఉండటం చూసి అడిగాడు దామోదరం. దమయంతి నుదుటిన చేయి వేసి జ్వరం లేదని తేల్చుకున్నాడు. దమయంతి, నువ్వు లేవకు, అన్నం పెట్టుకు తిని అంట్లు కడిగేస్తాలే అన్నాడు. దమయంతి తీవ్రంగా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. దమయంతి స్వయంవర మంటపం శోభాయమానంగా అలంకరించి ఉంది. దమయంతి తండ్రి కాశీనాథం మహారాజు గెటప్లో నెత్తిమీద కిరీటము వగైరాలు ధరించి దర్జాగా ఉన్నాడు. స్వయంవరానికి ఆహ్వానించబడ్డ అనేక మంది ఇరుగు పొరుగు దేశపు రాజులు ఉచితాసనాలను అధిష్ఠించారు. దమయంతి అద్భుత సౌందర్యంతో ప్రకాశిస్తోంది. ఆమె ఒంటి మీద ఉన్న గిల్టు నగలన్నీ ఆమెకు మరింత శోభను తెచ్చాయి. కాశీనాథం తమ పుత్రిక దమయంతీదేవి తనకిష్టమైన వ్యక్తిని వరుడుగా స్వీకరిస్తుందని ప్రకటించాడు. దమయంతీదేవి చేతిలో పుష్పమాలతో మందగమనంతో చెలికత్తె ప్రియంవద వెంటరాగా ముందుకు సాగుతోంది. సభకు విచ్చేసిన రాజులు ఈ మహా సౌందర్య రాశి తమలో ఎవరిని వరిస్తుందా అనే ఉత్కంఠతో ఊపిరి పీల్చటం మర్చిపోయి చూస్తున్నారు. దమయంతిని అనుసరిస్తున్న ఆమె చెలికత్తె ప్రియంవద ఒక్కొక్క మహారాజును, వారి వారి పరాక్రమాలను, గుణగణాలను దమయంతికి పరిచయం చేస్తూ నడుస్తోంది. దమయంతి రాజులను తన మేలి ముసుగులోంచి ఓరకంట పరికిస్తోంది. చెలికత్తె ప్రియంవద ఒక మహారాజును ఉద్దేశించి పరిచయ వాక్యాలు చెప్పిందిలా: ఓ దమయంతీదేవి, ఈ మహారాజు పూర్వకాలంలో ఆఫీసర్స్ కాలనీలోని నూట పదకొండో నెంబర్ ఇంట్లో నివసించిన రత్నావతి అనే పరమ భక్తురాలి యొక్క భర్త, అధిక సంపన్నుడు. అయితే ఆ సంపదను ఆయన పిల్లలు లేని తన మేనత్తకు విషం పెట్టి ఆస్తిని పొందాడని పురజనులు చెప్పుకుంటారు. అంతేకాదు, అలా వచ్చిన డబ్బుతో ఆయన బార్లు, పేకాట క్లబ్లు నడిపి మరింత గడించాడని, అయితే ప్రతి అమావాస్యకు మేనత్త కనపడి రత్నావతిని కూడా ఆప్యాయంగా పలకరిస్తుందని, ఆ భయం వల్లనే ఆమె నిత్య పూజలు చేస్తుంటుందని చెలికత్త ప్రియంవద వివరించగానే దమయంతి ఒక్క గంతుతో అమ్మ బాబోయ్ అంటూ ముందుకు నడిచింది.
అమ్మా రాకుమారి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మహారాజు పూర్వజన్మలో ప్రఖ్యాత కవి సుందర్రావు. ఈయనగారు ప్రతి ఒక్కరిని తన కవితలు చదవమని హింసించేవాడు. ఇంట్లో భార్యను అడ్డమైన తిట్లు తిట్టినా పరాయి స్త్రీలతో మృదు మధురంగా సంభాషించే చాతుర్యం ఉన్నవాడు. సుందర్రావు దమయంతిని కళ్లతో తాగేస్తున్నాడు. దమయంతి పూలదండను పుచ్చుకుని మందంగా నడవటం మానేసి యాక్షి అంటూ పరుగు పెట్టింది. అమ్మా రాకుమారి, మీరలా పరుగులు పెట్టకూడదు అంటూ మేలు ముసుగు సవరించింది ప్రియంవద. దమయంతి మరొక ఆసనం ముందు నిలబడింది. ఆ మహారాజు పూర్వజన్మలో విపి కృష్ణమూర్తిగా జనులకు చిరపరిచితులని, ప్రమీలారాణి ఆయన మూడవ భార్య నిన్ని, ఆయన ఇద్దరు భార్యలు ఎలా చనిపోయింది ఎవరికీ ఇంతవరకు తెలియదనని పరిచయం చేసింది ప్రియంవద. నీ పిండి పులిహోర రుచి నేను జన్మజన్మలకు మర్చిపోలేను దమయంతితో అన్నాడు విపి కృష్ణమూర్తి. నేను అసలు పెళ్ళే చేసుకోను అంది ఏడుస్తూ దమయంతి. తప్పు యువరాణి, నీవి పురుషోత్తములలో ఎవరినో ఒకరిని వివాహమాడక తప్పదు. లేనిచో వీరందరూ నీ పితృదేవునిపై దండయాత్ర చేయుదురు సుమా అని హెచ్చరించింది. ఆ మాటతో దమయంతి కాళ్ళీడ్చుకుంటూ పూలదండ చేతబుచ్చుకుని బయలుదేరింది. ఓ దమయంతి దేవి, అదిగో ఆ రత్నాసనాన్ని అలంకరించిన మహారాజు పూర్వజన్మలో మన్మథరావు అనబడే ఈ నలకుబేరుడు కాంచనమాల గారి భర్త, పెద్ద అధికారి. అయితే ఒక గొప్ప కవి చెప్పినట్లు తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్లుగా శృంగార కార్యకలాపాలను యుక్త వయసు ఆరంభంలోనే ప్రారంభించడం వల్ల ఆయనకు గనేరియా, సిఫిలిస్ మొదలైనవి సంప్రాప్తించాయి అన్నది. అంటే ఏమిటి? దమయంతి అడిగింది. సుఖవ్యాధులు, ఒక్క ఎయిడ్స్ తప్ప తక్కినవన్నీ ఎన్నో వరించాయి అన్నది చెలికత్తె. రాబోతున్న వాంతిని ఆపుకుంటూ ముందుకు పరిగెత్తింది దమయంతి. అమ్మా, కక్కుకోకండి, సంయమనాన్ని పాటించండి. ఇక మిగిలిన ఒక్క మహారాజు గురించి మీరు తెలుసుకోవాల్సి ఉంది. ఈ మహారాజు పూర్వజన్మలో దామోదరం అనబడే అభాగ్యుడు. ఎన్ని సద్గుణాలున్నప్పటికీ భార్య దమయంతి యొక్క అనురాగం పొందలేకపోవటానికి కారణం అతని చాలీ చాలని సంపాదన. ఇతగాడు తన తల్లి ఎడల, భార్యాపుత్రుల ఎడల ఒక చిరుద్యోగిగాను బాధ్యతగా మెలగటం మినహా వేరే ఏమీ సాధించలేకపోయాడు. ఈ మాటలకు కిరీటం పక్కన పెట్టి సింహాసనంలో నిద్రపోతున్న దామోదరానికి మెలకువ వచ్చింది. ఎదురుగా దమయంతి. దమయంతి, వీళ్ళు చాలాసేపటి నుండి నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు, ఆకలేస్తోంది బాగా, ఇడ్లీలు పెడతావా అంటూ లేచాడు. అయ్యో నా పిచ్చి పప్పు ముద్ద అని దమయంతి ఆనంద ఆనందంతో కేకబెట్టింది.
నా దామోదరం, నా ప్రాణనాథ అంటూ చేతిలోని వరమాలను దామోదరం మెళ్ళో వేసింది. స్వయంవర మంటపం జయగంటలతోనూ కరతాళ ధ్వనులతోనూ మార్మోగిపోయింది. దమయంతి, నువ్వు కలగనటం ఇంకా ఆపేస్తే మరి నేను ఆఫీస్కి వెళ్ళాలన్నాడు. దామోదరం ఉదయాన్నే దమయంతి కౌగిలి నుండి విడిపడటానికి ప్రయత్నిస్తుంది. మిత్రులారా, కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వటం అస్సలు మరవకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.